శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం సౌందర్యలహరిలోని అరవై ఆరవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క మృదు మధురమైన పలుకులను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఈ పలుకులు వశిన్యాది వాగ్దేవతలు నిజసల్లాపమాధుర్య వినిర్భర్సిత కచ్చపి అన్నారు. అదే మాటే స్వామివారు కూడా తీసుకుని ఇక్కడ శ్లోకంలో వర్ణిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క పలుకులు నిజ సల్లాపాలు అంటే ఆ తల్లి యొక్క పలుకులు అత్యంత మాధుర్యంగా ఉండి సరస్వతీదేవి చేతిలో ఉన్న కచ్చపి వీణ యొక్క నాదం కంటే కూడా మధురంగా ఉన్నాయి అని వశిన్యాది వాగ్దేవతలు ఏ విషయాన్నైతే తెలియజేశారో ఎలాగైతే అలాగే స్వామివారి ఈ శ్లోకంలో కూడా తెలియజేస్తున్నారు. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయై మాధుర్యైః అపలపితతంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం. విపంచా గాయంతి, విపంచి అనే పేరుగల తనదైన వీణ చేత గానం చేస్తూ ఉన్న సరస్వతీదేవి. అది ఎవరి గురించి చేస్తోంది అంటే పశుపతేహే అన్నారు. పశుపతి అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. వివిధం అపదానం, శివుడి యొక్క వివిధములైన లీలలను, విజయగాథలను అంటే త్రిపురాసుర సంహారం, దక్షయజ్ఞ ధ్వంసం, హాలాహల భక్షణ, జలంధరవధ, గజాసుర ఇత్యాది లీలలన్నీ కూడా అమ్మవారికి వినిపిస్తూ ఉన్నారు సరస్వతీదేవి తన వీణానాదం చేత. చలిత శిరస, అమ్మవారు ఏం చేస్తున్నారు అంటే అవి వింటూ మనస్సునందు కలిగిన ఆనందం తెలుపుతూ శిరకంపనం చేస్తున్నారు. అంటే తల ఆడిస్తూ ఉన్నారు, వింటూ ఆనందంగా తల అటు ఇటు ఆడిస్తూ ఉన్నారు. త్వయారబ్ధే వక్తుం, త్వయారబ్ధే వక్తుం, అలా తలను ఆడించడమే కాకుండా అమ్మవారు మాట్లాడడానికి ఆరంభించారు. సాధు వచనములు పలకటం మొదలుపెట్టారు. అవి ఎలా ఉన్నాయి అంటే అత్యంత మృదుమధురమైన పలుకులుగా ఉన్నాయి. త్వదీయై మాధుర్యై అన్నారు. త్వదీయై మాధుర్యై, నీవైన మృదుమధురమైన ఆ పలుకులకు, సరస్వతీదేవికి ఎలా అనిపించింది అంటే అపలపిత తంత్రి కలరవాం అంటే తన యొక్క వీణానాదాన్ని అపహాసం చేస్తున్నట్టుగా ఉన్నాయి అమ్మవారి యొక్క మృదువైన ఆ పలుకులు అంటున్నారు ఇక్కడ స్వామివారు. ఇప్పుడు సరస్వతీదేవి ఏం చేశారంటే నిజాం వీణాం వాణి నిచులయతి చోళేన నిభృతం. నిజాం అంటే తనదైన వీణను వాణి సరస్వతీదేవి నిచులయతి చోళేన నిభృతం దానిపైన అమ్మవారి యొక్క పైటను కప్పేసిందంట, కనపడనీయకుండా కప్పేసిందంట. ఇక్కడ ఏం తెలియజేస్తున్నారు అంటే వీణ ఓడిపోయింది, అమ్మవారి యొక్క మృదువైన ఆ పలుకుల ముందు వీణ ఓడిపోయింది అన్నట్టుగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే అంతరార్థంగా పెద్దలు ఏం చెప్తారంటే ఇక్కడ సాధకుడైతే దేవిని ఆశ్రయించి నిరంతరం ఆరాధన చేస్తూ ఉంటాడో, ధ్యానిస్తూ ఉంటాడో ఆ సాధకుడికి ఎప్పుడైతే అమ్మవారి యొక్క మృదు మధురమైన పలుకులు విన్నాడో అప్పుడిక సాధన అక్కర్లేదు, సాక్షాత్తు ఆ సాధకుడు దేవిలో లీనమైపోతాడు. సూచనగా మనకు పెద్దలు ఇక్కడ తెలియజేస్తూ ఉంటారు. భావం ఒకసారి విందాం. అమ్మా భగవతి సరస్వతీదేవి, నీ ముందు శివుడి యొక్క వివిధములైన విజయగాథలను వినిపిస్తూ ఉన్నది తన యొక్క వీణ చేత. అవి వింటూ ఉన్నప్పుడు నీ మనసులో సంతోషం కలిగి ఆ సంతోషం చేత నువ్వు తల అటు ఇటు ఆడిస్తూ శిరకంపనం చేస్తూ ఉంటావు. అంతేకాక మధుర వచనాలతో నీ యొక్క ఆమోదాన్ని తెలియచేస్తావు. అలా తెలియచేసినప్పుడు ఆ మధురమైన పలుకులు విన్న సరస్వతీదేవి ఆ వచనాలతో తన యొక్క వీణానాదం ఓడిపోయినట్టుగా, అంటే మృదువైన నీ పలుకుల ముందు తన యొక్క వీణానాదం ఓడిపోయినట్టుగా భావించి తన యొక్క పైట చెంగు చేత వీణను కనపడనీయకుండా కప్పివేస్తోంది అంటూ ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు శ్లోకంలో.